హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను పిల్లలకు నేర్పించవలసినటువంటి జీవిత పాఠాలు అనే దాని గురించి మా గురువర్యులు, గురువుతో సమానమైనటువంటి సువర్ణ వినాయక్ గారి మా యొక్క భావాలు, ఉద్దేశాలు ఒక మెసేజ్ రూపంలో తను పంపడం జరిగింది. అది చూసినటువంటి నాకు చాలా ఇన్స్పైర్ అయ్యిందని చూసి, ఒక ఇట్లనే కాకుండా దాన్ని గనక మనము అందరికీ కూడా అందుబాటులో ఉండేటట్టు చేస్తే దాని వలన వచ్చే ఫలితాలు చాలా ఉంటాయి అని చెప్పి సార్ యొక్క అనుమతి తీసుకొని నేను ఈ వీడియో చేయడం జరుగుతుందండి. ఈ పిల్లలకు నేర్పాల్సినటువంటి పాఠాలు కొన్ని చెప్పారు సార్. ఇప్పుడు పిల్లలకి జీవితంలో మొదటి పాఠశాల ఇల్లు, తర్వాత తల్లిదండ్రులు. వీళ్ళు చెప్పేటటువంటి మాటలే, చూపేటటువంటి పనులే జీవితానికి పునాది అవుతాయండి. ఈ రోజుల్లో విజ్ఞానం పెరిగినా కూడా విలువలని తగ్గిపోతున్నాయి అన్నమాట. అందుకని చెప్పి ప్రతి తల్లి తండ్రి కూడా తమ పిల్లలను చిన్న వయసులోనే జీవితాన్ని నిలబెట్టేటటువంటి పాఠాలు ఎన్నో నేర్పించాలండి. ఇందులో మొదటిగా గౌరవం. ముందుగా పెద్దలను గౌరవించడం నేర్పించాలి. గౌరవం ఉన్న చోట సంబంధాలు నిలుస్తాయి. రెండోది నిజాయితీ. పిల్లలు అబద్ధాలు చెప్పకుండా నిజం మాట్లాడేటట్టు వాళ్ళకి మనం నేర్పించాలి. నిజాయితీ చూపించేటటువంటి పిల్లలు భవిష్యత్తులో నమ్మకమైనటువంటి వ్యక్తులుగా ఎదుగుతారు. నిజం చెప్పడమే ధైర్యం అనే భావన వాళ్ళ మనసులో మనము పెంచగలగాలి. మూడోది దయ. చిన్న చిన్న సహాయాలు చేస్తూ ఉండడము, ఇతరులను నవ్వించడం వంటి పనులు పిల్లలకి చిన్నప్పటి నుంచి మనము అలవాటు చేయాలన్నమాట. ఈ విధంగా చేయడం వల్ల పిల్లల యొక్క మనసులు విస్తరిస్తాయి. తర్వాత నాలుగోది ఆత్మ నియంత్రణ, సెల్ఫ్ డిసిప్లిన్ అండి. కోరికలను అదుపులో ఉంచుకోవడము, సమయాన్ని గౌరవించడము. సమయానుకూలంగా మనం అన్ని పనులు కనుక చేసినట్టయితే మనము విజయాన్ని సాధిస్తాము అనేటువంటి విషయాన్ని పిల్లలకు అవగాహన పరచాలండి. హార్డ్ వర్క్. హార్డ్ వర్క్ అంటే సులభంగా దొరికిన దానికంటే కూడా పిల్లలు కష్టపడి ఏదైనా కనుక సాధించగలిగినట్టయితే అది జీవితానికి మంచి పునాది అవుతుందని పిల్లలకి ఖచ్చితంగా మనము అవగాహన పరచాలండి. తర్వాత ఆరోది కృతజ్ఞత. ఎవరైనా కూడా చిన్న చిన్న సహాయాలు చేసినా కూడా వాళ్ళకి ధన్యవాదాలు చెప్పడం అనేది ఈ పిల్లలకు మనం నేర్పించాలి. కృతజ్ఞత ఉన్న వ్యక్తి ఎప్పుడు కూడా చాలా సంతోషంగా ఉంటాడండి. తర్వాత ఏడోది కనుక మనం చెప్పుకున్నట్టయితే ధైర్యం. సమస్యలు వచ్చినప్పుడు ధైర్యంగా ఎదుర్కొనగలిగేటటువంటి మనస్తత్వాన్ని పిల్లలకి మనం నేర్పించగలగాలి. ఈ విధంగా ధైర్యంగా ఎదుర్కొనే మనస్తత్వాన్ని నేర్పించడం వలన పిల్లలు మంచిగా ఎదగగలుగుతారు. ఈ రోజుల్లో జరుగుతున్నటువంటి ఎన్నో అనివార్య కార్యాలను మనము నివారించగలుగుతాం కదా. తర్వాత బాధ్యత.
పిల్లలకు బాధ్యత అనేది తప్పకుండా నేర్పించాలండి. ఈ బాధ్యత తెలుసుకోవడం వల్ల పిల్లలకు కుటుంబం పట్ల, సమాజం పట్ల మంచి విలువలను పెంపొందించగలుగుతాం. తర్వాత ఆరోగ్యపు అలవాట్లు, పరిశుభ్రంగా ఉండడం నేర్పించాలి. ఆరోగ్యంగా ఉన్నప్పుడే ఆనందంగా జీవితం ఆనందంగా సాగుతుంది అని పిల్లలకి అవగాహన పరచగలగాలి. తర్వాత సహానుభూతి, మనము ఎట్లా మాట్లాడాలి అనుకుంటున్నామో ఇతరులు కూడా మనం ఉన్నట్లుగానే ఉండాలి, వాళ్ళను కూడా అలా ఉండేటట్లు చెయ్యాలి అని ఆ విధంగా ప్రవర్తించగలగడము పిల్లలకు మనం నేర్పించగలగాలండి. ఓర్పు, ఈ ఓర్పు అనేది తక్షణ ఫలితాల కోసం ఆతృత పడకుండా ఓపికగా ఉండడం పిల్లలకు నేర్పించగలగాలండి. ఓర్పు ఉన్న పిల్లలు సమస్యలను శాంతంగా పరిష్కరించగలుగుతారు. డబ్బు విలువ, ఇది చాలా విలువైనదండి. పిల్లలకి డబ్బు యొక్క విలువను నేర్పించగలగాలి. తద్వారా వాళ్ళు పక్కదారులకు వెళ్లకుండా జాగ్రత్తగా ఉండగలుగుతారనమాట. తర్వాత మర్యాద, ప్రవర్తన, దయచేసి, ధన్యవాదాలు, క్షమించండి, ఇట్లాంటి పదాలు పిల్లలకి చిన్నప్పటి నుంచి అవగాహన చేయించాలి, పిల్లలకు నేర్పించాలి. ఈ విధంగా సదాచారం ఉన్నటువంటి వ్యక్తి ఎప్పుడూ కూడా సమాజంలో గౌరవించబడతాడు. ఇప్పుడు సామాజిక విలువలు, సమాజం అంటే మనమే సమాజము, సమాజమే మనము అనే భావన పిల్లలలో కలగజేయాలి. తర్వాత ఆత్మవిశ్వాసము, నేను ఈ పనిని చేయగలను అనేటువంటి ఆత్మవిశ్వాసము ఉండేటట్టు పిల్లల్ని పెంచగలగాలి. పిల్లలకు పుస్తక జ్ఞానం అంటే కూడా జీవన జ్ఞానం చాలా ముఖ్యమైనదండి. మంచి అలవాట్లు చిన్నప్పుడే కనుక నేర్పినట్టయితే వాళ్ళు పెద్దయ్యాక వాళ్ళు సమాజానికి మంచి ఆదర్శవంతులుగా తయారవుతారు కదా. ఈ మెసేజ్ నాకు సార్ ఇచ్చిన ఈ మెసేజ్ నాకు చాలా బాగా నచ్చింది. ఈ మెసేజ్ అందరికీ కూడా ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో ఈరోజు నేను ఈ మెసేజ్ను మీకు ఇస్తున్నానండి. ఇది మీ అందరికీ కనుక ఉపయోగపడి మీరందరూ కనుక దీన్ని ఆచరించినట్లయితే ఎంతో బాగుంటుంది. మెరుగైన సమాజాన్ని మనము నిర్మించగలుగుతామని నా యొక్క ఉద్దేశం. Thank you.